అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. దెందులూరు మన్నా చర్చ్ వారు నిర్వహించు యేసు క్రీస్తు సువార్త మహాసభలు. యేసు క్రీస్తు సువార్త మహాసభలు తేదీలు 2025 ఏప్రిల్ 6, 7, 8 తేదీలలో, అనగా ఆది, సోమ, మంగళ వారములలో. సమయం ప్రతిరోజు సాయంత్రం 6:30. స్థలం KPR bricks and building material ground నందు, ఎస్ఎంఆర్ నగర్, దెందులూరు. వాక్యోపదేశకులు పాస్టర్ జాన్ వెస్లీ గారు, హోసన్నా మినిస్ట్రీస్, రాజమండ్రి.
సర్వ ప్రపంచం జాతి, కుల, మత, వర్గ, పేద, ధనిక, ప్రాంత భేదం లేకుండా నా ప్రభు దగ్గరకు రావడానికి కారణం ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు.
బ్రదర్ ఏఆర్ పాల్సన్ గారు, జంగారెడ్డిగూడెం.
అద్దం ముందు నిలబడిన మీరు అద్దాన్ని రుద్దకూడదు, ముఖం తుడుచుకోవాలి, అంతే కదా. ముఖం మీద మసి ఉందని అద్దం చెప్పింది అనుకోండి, అద్దం అర్థం చెప్తుంది.
పాస్టర్ పాకలపాటి జాన్ వెస్లీ గారు, ఏలూరు.
నువ్వు చెప్పుకునే సమస్యలున్నా, చెప్పుకోలేని సమస్యలున్నా సరే, ఆయన మన మధ్యలో సంచరిస్తుండగా ప్రతి వాటిని వింటున్న దేవుడై, చూస్తున్న దేవుడై, నిశ్చయముగా ఈ రాత్రి సంచరిస్తున్న దేవుని ప్రత్యక్షత మన మధ్యలో కలిగి, అడిగినా అడగకపోయినా సరే అద్భుతమైన కార్యాలు జరిగించడానికి నా దేవుడు సమర్థుడు, శక్తిమంతుడు. ఆయన పేరు నజరేయుడైన యేసు.
అద్భుతమైన సాక్ష్యం పాస్టర్ ఆదాం రాజు గారు, భీమవరం. సువార్త గాయకులు బ్రదర్ సునీల్, సిస్టర్ సుజాత గారు, కాకినాడ. సంగీతం brother Suresh and team, Eluru. Manna church choir వారిచే సుమధుర గీతములు ఆలపించబడును. కన్వీనర్ పాస్టర్ వి రాకేష్ గారు. రోగుల కొరకు, సమస్యల్లో ఉన్నవారి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడును. 3 రోజులు సభ అనంతరం భోజన సదుపాయం కలదు. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ కె బెంజమిన్ మరియు సంఘ సభ్యులు, మన్నా చర్చ్, దెందులూరు. రండి, పాల్గొనండి, ప్రభు దీవెనలు పొందండి.